హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి తెలంగాణ FIRST LANGUAGE చూస్తూ ఉన్నాము. తెలుగు జాబిలిలోనిది. కలకల ఉడికేది కాకరకాయ, సిటసిటా ఉడికేది సిక్కుడుకాయ, నానుతూ ఉడికేది నల్ల వంకాయ, తేలుతూ ఉడికేది తెల్ల వంకాయ, బిరబిరా ఉడికేది ఈ బీరకాయ, దోరగా ఉడికేది ఆ దొండకాయ, ఆలస్యంగా ఉడికేది ఆనపకాయ, సొరకాయ అనమాట. ఆలస్యంగా ఉడుకుతుంది అది. పప్పుతో 16 కూరలు చేసి, 16 కూరలు వేసి చేసి పప్పుతో కలిపి సిక్కుడు బువ్వేసి సిరిపళ్ళెం తోమి, కాకర పువ్వేసి గంగాళం తోమి, బుక్కెడంత బువ్వ సారెడంత నెయ్యి వేసి సుట్టుపంటి కూరల్ల నడుమ బువ్వుంది తినిపోర నా కొడుక, తినిపోర తండ్రి, తినిపోవే నా బిడ్డ, తినిపోవే తల్లి అని చెప్పేసి అమ్మ పాడుతూ ఉందన్నమాట. రకరకాలైనటువంటి కూరగాయలు వేసి వంట చేసిందనమాట వాళ్ళ అమ్మ. పిల్లలకు వచ్చేసి వంట వండి పెట్టిందనమాట. ఈ పాఠంలో బొమ్మల్ని గురించి, క్వశ్చన్ ఆన్సర్స్ గురించి మనం తెలుసుకుందాము. బొమ్మలో మీరు చూసినటువంటి వాటిని గురించి చెప్పండి. బొమ్మలో అన్నము, కాకరకాయ, సిక్కుడుకాయ, నల్ల వంకాయ, తెల్ల వంకాయ, బీరకాయ, దొండకాయ, ఆనపకాయ, గిన్నెలు ఉన్నాయి. పిల్లలు భోజనం చేస్తూ కనిపిస్తూ ఉన్నారు. అమ్మ పిల్లలకు వడ్డిస్తూ ఉంది. మీ ఊర్లో ఏ ఏ కూరగాయలు దొరుకుతుంది? వాటిని ఎక్కడ అమ్ముతారు? మా ఊళ్ళో అన్ని రకాలైనటువంటి కూరగాయలు దొరుకుతాయి. వాటిని మార్కెట్లో, రైతు బజార్లో అమ్ముతారు. నీకు ఏ కూర అంటే ఇష్టము? ఎందుకు? నాకు వంకాయ, ఉర్లగడ్డ అంటే కూర అంటే చాలా ఇష్టము. అమ్మ వాటిల్ని రుచిగా వండుతుంది కాబట్టి ఆ కూరలు అంటే ఇష్టము. చదవండి. బిరబిరా ఇట్లాంటి ప్రాసపదాలు గేమ్లో ఉన్నవి. ఆ పదాలు ఉన్నటువంటి వాక్యాలని చదవండి. వాటి కింద గీత గీయండి. ప్రాసపదాలు వచ్చేసి కలకల, సిటసిట, బిరబిర, ఈ విధమైనటువంటి పదాలు మనము చూసాము. తర్వాత క్రింది పదాలు చదవండి. కావొత్తు, వావొత్తు ఉన్న అక్షరాలకు గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ పదాలు చూడండి. అక్క, వక్క, మక్క, ఎక్కాలు, సిక్కుడు, ముక్కు, ఉక్కు, తక్కెడ, బొక్కెన, బుక్కెడు, తవ్వ, గువ్వ, తువ్వాలు, జువ్వి చెట్టు, నవ్వు, నువ్వులు, కవ్వం, దువ్వెన, బువ్వ, పువ్వు. తర్వాత క్రింది పదాలకు మధ్య తేడాను గుర్తిస్తూ చదవండి. ఇక్కడ చూడండి, చిక్కుడు, బుక్కెడు, నక్క, కుక్క, బువ్వ, ముక్కు, మువ్వ, దువ్వెన. సో ఇక్కడ ఒత్తులు అనేటువంటి పెట్టలేదు, ఆ యొక్క ఒత్తులని గుర్తించాలన్నమాట. ఇక్కడ వచ్చేసి క్రింది గేయం చదవండి, అభినయం చేసి చూపించండి. అభినయం అంటే వచ్చేసి దాని విధంగా మనం వచ్చేసి నటించాలన్నమాట. చక్కని చుక్క మా అక్క చుక్కల అంగి తొడిగింది. చుక్కల అంగి అంటే ఒక చొక్కాని తొడిగింది, అంటే గౌన్ని తొడిగింది. తలను చక్కగా దువ్వింది, తలకు బాగా దువ్వుకుంది. పువ్వుల మాలను పెట్టింది, తలలో పూలమాల పెట్టింది. రవ్వల హారం వేసింది. చక్కగా ఉందన్నమాట మా యొక్క అక్క. క్రింది వాటిలో పదాల వరుసను సరిచేసి వాక్యాలు రాయండి. లలిత లెక్క పెట్టింది గవ్వలు. తల దువ్వెన కావాలి తల దువ్వుకోవడానికి, తల దువ్వుకోవడానికి దువ్వెన కావాలని కూడా రాయొచ్చు. రంగన్న చెట్టు ఎక్కి కాయలు తెంపాడు. తర్వాత ఆవుకు దూడ పుట్టింది. అవ్వ కవ్వంతో పెరుగు చిలికింది. ఇక్కడ క్రింది ఒత్తు అక్షరాలను గుణింతాలను రాయండి. అవి ఉండేటువంటి పదాలను మనము రాయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ అక్క, అవ్వ, గవ్వ, రవ్వ, ముక్కు, చెక్క, నక్క, ముక్క, పక్క, పువ్వు, కుక్క, నవ్వు, కెవ్వు. తర్వాత వచ్చేసి గళ్ళలోని అక్షరాలను పదాలను రాయండి. ఇక్కడ వచ్చేసి ఒక గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలను ఉపయోగించి కొన్ని పదాలు రాసాము. అవ్వ, బువ్వ, ముక్క, ముక్కు, పువ్వు, చెవ్వు, గువ్వ, గవ్వ, గుక్క, అక్క, కుక్క, ఎక్కువ, చెక్క, నక్క, ప్రక్కన. సరే, ఇక్కడ బొమ్మలో కనిపిస్తున్నటువంటి కూరగాయలు చూడండి, వాటి పేర్లతో వాక్యాలు అనేటువంటిది రాయండి. చూడండి, మా అమ్మ గుమ్మడికాయ కూర వండింది. ఇక్కడ ఇచ్చినటువంటి కూరగాయలను ఉపయోగించి మనము వాక్యాలు అనేటువంటి రాద్దాము. మా అమ్మ గుమ్మడికాయ కూర వండింది. బీరకాయ కూర రుచి బాగుంటుంది. కాకరకాయ ఒంటికి మంచిది. బెండకాయతో కూర వండింది అమ్మ. గుత్తి వంకాయ కూర అక్క వండింది. క్యారెట్ కాలీఫ్లవర్ కుర్మా నాన్న వండారు. ఈ క్రింది పదాల్లో ఒత్తులు లేవు, ఒత్తులు చేర్చి ఆ పదాలతో సొంత వాక్యాలు అనేటువంటిది రాయండి. బుట్ట, బుట్టలో పూలు ఉన్నవి. జల్లెడలో పిండి జాడించారు. పాయసంలో మెండుగా చక్కెర ఉన్నది. పాప బోసిపళ్లతో నవ్వుతున్నది. బజ్జీలు అమ్మ చేసింది. గువ్వగూడు కట్టింది. తర్వాత క్రింది గేయాన్ని చదవండి, పొడిగించి గీతల్లో రాయండి. బంతి పువ్వు భారతి కంట, చామంతి పువ్వు చెల్లెలి కంట అంటే కనిపించింది అనమాట. తామర పువ్వు తమ్ముడి కంట, సారీ కనిపించింది కాదు, అవి వాళ్ళకి ఇవ్వడం అని కంట అని అంటారు. బంతి పువ్వు భారతి కంట అంటే భారతికి అనమాట. ఆ యొక్క పువ్వు వచ్చేసి భారతికి అని అర్థము. చామంతి పువ్వు చెల్లెలి కంట, తామర పువ్వు తమ్ముడి కంట, మందార పువ్వు మా అక్క కంట. ఇంకా పొడిగించిన దాంట్లో రోజా పువ్వు మా వదిన కంట, మల్లె పువ్వు మా అన్న కంట, జాజి పువ్వులు మా పాప కంట, తామర పువ్వులు మా దేవుడి కంట. సో ఈ విధంగా వచ్చేసి మనము పొడిగించుకుంటూ రాసుకోవచ్చు.